రాత్రి వేళల్లో భవన నిర్మాణాల వద్ద సెంట్రింగ్ సామాగ్రిని అపహరిస్తున్న ముఠాను పట్టుకున్నారు. పేట్ బషీరాబాద్ ఏసీపీ బాలగంగిరెడ్డి తెలిపారు. పేట్ బషీరాబాద్ పోలీసులు పట్టణ భవన నిర్మాణాల వద్ద సెంట్రింగ్ సామాగ్రిని దొంగలిస్తున్నట్లు ఐదుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేశారు. వారి నుంచి 3 లక్షల విలువైన సామాగ్రి, 4 సెల్ ఫోన్లు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా సులభంగా డబ్బు సంపాదించాలని ఈ దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. దొంగలించిన వస్తువులను ఒక స్క్రాప్ వ్యాపారికి విక్రయించారు.
తెల్లవారుజామున 1 గంటకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఒక ఆటో, జిహెచ్ఎంసి చెత్త ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఆటో మరియు ఒక ఐదుగురు మనుషులతో కలిసి దొరికింది. వీళ్ళని విచారించగా వీళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. దాంతో మా డిఐ గారు, మా ఎస్హెచ్ఓ గారు వాళ్ళను ఒక్కొక్కరిని పక్కకు పిలిచి విచారించడం జరిగింది. ఈ విచారణలో తేలింది ఏంటంటే, ఒకరి పేరు చైతన్య, ఇంకొకరి పేరు బంటి, ఇంకొకరి పేరు మొన్నారావు, ఇంకొకరి పేరు సాయి వరుణ్, ఇంకొక మైనర్ బాయ్. వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడ అని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. అప్పుడు ఇందులో ఉన్నటువంటి చైతన్య అనే వ్యక్తి ఇంత మునుపు అల్వాల్ పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగి 2 మోటార్ సైకిల్